Visakhapatnam ఇటువైపు కన్నులెత్తి చూస్తే ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనిపించడం లేదు. ఇటువైపు కన్నులెత్తి చూస్తే ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనిపించడం లేదు. రోడ్లే కాక బిల్డింగులపై కూడా ఖాళీ స్థలం కనిపించడం లేదు. పొద్దుటి నుంచి వేల సంఖ్యలో నాతో పాటు అడుగులు పడ్డాయి. ఏ ఒక్కరికి కూడా నాతో పాటు నడవలసిన అవసరం లేదు. ఏ ఒక్కరికి కూడా అలా నడుచుకుంటూ వచ్చి ఈ రోడ్డు మీద, ఈ దుమ్ములో, ఈ ధూళిలో, ఈ ఎండలో ఇలా నిల్చొని ఉండవలసిన అవసరం అంతకన్నా కూడా లేదు. అయినా చిక్కటి చిరునవ్వులతోనే ఆప్యాయతలు చూపిస్తా ఉన్నారు, ప్రేమానురాగాలు పంచి పెడతా ఉన్నారు, ఆత్మీయతను చూపిస్తా ఉన్నారు. మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ నగరంలో నడుస్తూ ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చిన ప్రజలు అన్న మాటలు, అన్నా ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పరిపాలన మా అందరికీ గుర్తుందన్నా. ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో ఈ visakha నగరానికి టాప్ గేర్లో నడిపించాడన్నా ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. నాన్నగారి హయాంలో ఇక్కడ visakha నగరంలో ఉద్యోగాలు వచ్చాయన్నా. నాన్నగారి హయాంలో పారిశ్రామికంగా ఈ visakha నగరం బాగుపడిందన్నా, IT వచ్చిందన్నా, పేదవాడికి ఇల్లులు కూడా వచ్చాయన్నా దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో అని ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాం గురించి చెప్పుకొచ్చారు. నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ 4 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన ఇవాళ మళ్ళీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ అంటా ఉన్నారు, అన్నా నాన్నగారి హయాంలో టాప్ గేర్లో ముందడుగులో visakha నగరం ప్రయాణం చేస్తే ఈ 4 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి హయాంలో రివర్స్ గేర్లో ప్రయాణం చేస్తా ఉందన్న visakhapatnam అని చెప్పి ఇక్కడి ప్రజలు నాతో చెప్తా ఉన్నారు. ఇక్కడి ప్రజలు నాతో చెప్తూ, అన్నా నాన్నగారి హయాంలో ఆ రోజుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చాడు, వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాడు. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉట్టి ఈ నగరానికి 1500 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాడన్నా ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకొస్తూ, నాన్న హయాంలో రాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కొరకు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు 1500 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంతో సరిపెట్టుకోకుండా రాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కోసం 2 BRTS రోడ్లను తీసుకొచ్చాడన్నా. ఆ రోజుల్లోనే ఆ దివంగత నేత 456 కోట్ల రూపాయలు ఖర్చు చేసి తీసుకొచ్చాడన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా నాన్నగారి హయాంలో kancharapalem నుంచి పెందుర్తి, ఆరిలోవ నుంచి సింహాచలం రోడ్లను ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు 6 లేన్లుగా తీర్చిదిద్దిన ఘనత దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిదన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా ఆ రోడ్లలో కేవలం 1.3 కిలోమీటర్ల రోడ్డు మాత్రమే 6 లేన్ల రోడ్లు విస్తరణ భాగంలో మిగిలిపోయిందన్నా. ఇవాళకి కూడా 1.3 కిలోమీటర్లు పనులు ఇవాళకి కూడా చేయలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ పాలన సాగిస్తా ఉన్నారన్నా అని చెప్పుకొస్తా ఉన్నారు ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా నాన్నగారి హయాంలో ఇదే visakha నగరంలో 15 చోట్ల 15 కాలనీలు వచ్చాయన్న దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో. నాన్నగారి హయాంలో ఏకంగా ఇదే visakhapatnam నగరంలోనే ఏకంగా 35,000 ఇల్లులు కట్టించాడన్న దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా నాన్నగారి హయాంలో visakha ఉక్కు కష్టాల పరిస్థితిలో ఉంటే, BIFRకు పోయే పరిస్థితిలో ఉంటే, నాన్నగారు వచ్చిన తర్వాత కేంద్రంతో ఆ దివంగత నేత పోరాడి visakha ఉక్కును మళ్ళీ నిలబెట్టాడన్నా. visakha ఉక్కు విస్తరణకు పోయి ఇవాళ రెట్టింపు కెపాసిటీతో అది పనిచేయగలుగుతా ఉంది అంటే దానికి కారణం ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చూపిన చొరవ అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా ఎన్టీపీసీ విస్తరణ కానీ హెచ్పిసిఎల్ విస్తరణ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా మర్చిపోలేని అంశాలన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పుకొస్తా ఉంటే, నాన్నగారి హయాంలో బిహెచ్పివిని మూతపడ్డ బిహెచ్పివి బిహెచ్ఈఎల్లో విలీనం చేసి కొన్ని వందల కుటుంబాలను ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారు రోడ్డును పడకుండా కాపాడాడన్నా అని చెప్పి చెప్పుకొస్తే, షిప్ యార్డు కూడా నష్టాల ఊబులేకి వెళ్ళిపోయి నడవలేని పరిస్థితిలో ఉంటే రక్షణ శాఖకు విలీనం చేయించే దాంట్లో కూడా ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చూపిన చొరవే అని చెప్పి చెప్పుకొస్తా ఉంటే, అచ్యుతాపురం ఎస్ఈజెడ్, visakha దువ్వాడలో IT corridor, పరివాడలో pharma city, Brandix తీసుకున్నా కూడా బ్రాండిక్స్ దగ్గర నుంచి మొదలై ఎస్ఈజెడ్లలో పరిశ్రమల దగ్గర నుంచి చూస్తే ఎక్కడ చూసినా కూడా వేల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చాయి అని అంటే ఆ రోజు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చూపిన చలవ అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా ఇంతకు ముందు visakhapatnam ఎయిర్పోర్టుకు ఏదైనా ముంపు వస్తే, ఏదైనా వరద వస్తే, వర్షం వస్తే అసలు visakhapatnam ఎయిర్పోర్ట్లో విమానాలు పైకి ఎగురుతాయా లేదా అని చెప్పి అనుమానం ఉండేదన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, నాన్నగారు అలాంటి ఎయిర్పోర్టును ముప్పు నుంచి కాపాడారన్నా, మోగాదిగడ్డ రిజర్వాయర్ను ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి ఎక్కడ కాలువను తీసుకొని వచ్చి ఎయిర్పోర్టు ముంపుకు గురి కాకుండా కాపాడిన ఘనత దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి నాన్నగారు హయాంలో 100 కోట్ల రూపాయలతో టెర్మినల్ నిర్మించి ప్రస్తుత ఎయిర్పోర్టును అంతర్జాతీయ విమానాశ్రయంగా తీర్చిదిద్దిన ఘనత ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి, నాన్నగారిది అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తూ, అన్నా నాన్నగారి హయాంలో కేవలం ఆ 5 సంవత్సరాల 3 నెలల కాలంలో visakha నగరం టాప్ గేర్లో ముందుకు పరిగెత్తిందన్నా అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఇప్పుడు 4 సంవత్సరాల 4.5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన చూపిస్తూ ఇక్కడ ప్రజలు నాతో అంటున్న మాటలు, అన్నా ఎన్నికల్లోనే కాదన్నా, ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీకి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలకు దిక్కు దివారా కూడా లేదన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తా ఉన్నారు. అన్నా ఈ పెద్ద మనిషి ఎన్నికలప్పుడు అన్న మాట visakha కు రైల్వే జోను అని చెప్పి ఈ పెద్ద మనిషి ఊదరగొట్టాడు. 4.5 సంవత్సరాలు కేంద్రంలో బీజేపీతో సంసారం చేస్తాడు.
4.5 సంవత్సరం కేంద్రంలో బీజేపీతో సంసారం చేసినప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి రైల్వే జోన్ గుర్తుకు రాలేదు, ప్రత్యేక హోదా గుర్తుకు రాలేదు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి. మొదటి భార్య బీజేపీతో విడాకులు తీసుకున్న తర్వాత ఇప్పుడు గుర్తుకొస్తా ఉన్నాయి ఈయనకు చంద్రబాబు నాయుడు గారికి రైల్వే జోను, ప్రత్యేక హోదా. ఇప్పుడు ఈ పెద్ద మనిషి అంటాడు మొదటి భార్య చెడ్డది అని చెప్పి. ఇప్పుడు మొదటి భార్య చెడ్డది, 4.5 సంవత్సరాలు మొదటి భార్య మంచిదెలా అయిందయ్యా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే visakha నగరానికి జాతీయ క్రీడా ప్రాంగణాన్ని నిర్మిస్తానన్నారు. జాతీయ క్రీడా ప్రాంగణం అంట ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. అంతో ఇంతో నాన్నగారు కట్టిన స్టేడియం మాత్రం బాగా కనిపిస్తుంది, జాతీయ క్రీడా ప్రాంగణం మాత్రం ఎక్కడా కనిపించడం లేదన్నా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చిన మాటలు, ఈ ప్రాంతానికి గిరిజన యూనివర్సిటీ అట ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మీ అందరికీ. గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా. ఈ పెద్ద మనిషి అన్న మాటలు IT signature towers అట. IT signature towers అని మనకందరికీ కూడా సినిమా చూపించాడు, గ్రాఫిక్స్ చూపించాడు. ఎక్కడైనా IT signature towers కనిపించాయా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా అన్న మాటలు, visakha కు మెట్రో రైలట, visakha కు మెట్రో రైలట, మెట్రో రైలటన్నా ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మీ అందరినీ. సైన్స్ సిటీ అట. visakhapatnam నికి పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా అన్న మాటలు, visakha నగరంలో సైన్స్ సిటీ అట, ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నాను. సైన్స్ సిటీ ఎక్కడన్నా కనిపించిందా అన్నా?
ఈ పెద్ద మనిషిగా ముఖ్యమంత్రిగా అన్న మాటలు మరో డీప్ వాటర్ పోర్టు కడతాడట. ఉన్న పోర్టులోనే ఉద్యోగాలు పోతా ఉన్నాయి, మరో డీప్ వాటర్ పోర్టు కడతాడట. మీకు ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా నేను. Bhimili నుంచి కాకినాడ తీరం వెంబడి రహదారి అట. తీరం వెంబడి రహదారి మీకు ఎప్పుడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా నేను. సబ్బవరంలో భారీ పరిశ్రమ పెడతాడట. సబ్బవరంలో భారీ పరిశ్రమట, ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. visakhapatnam లో కూచిపూడి కళాక్షేత్రం అట, ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మీ అందరికీ కూడా నేను. ఇదే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ ఈయన అన్న మాటలు, visakhapatnam నికి స్పోర్ట్స్ యూనివర్సిటీ అట, ఎక్కడన్నా కనిపించిందా స్పోర్ట్స్ యూనివర్సిటీ అని అడుగుతా ఉన్నా నేను. ఇదే పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ఉంటూ అన్న మాటలకు దిక్కు దివాణం లేదు. ఇది ఈ పెద్ద మనిషి నోట్లో నుంచి మాటలు వస్తే ఆ మాటల మీద తాను నిలబడే నైజం. ఇదే visakha నగరానికే ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఆయన ఇచ్చిన మాటలకు దిక్కు దివానా లేని పరిస్థితిలో ఇవాళ ఆ మాటలున్నాయి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.